శుభోదయం. ఈరోజు మనం Sumathi Sathakam నుంచి ఒక పద్యాన్ని నేర్చుకుందాం. అప్పిచ్చువాడు వైద్యుడు నెప్పుడు నెడతగక బారు నేరును ద్విజుడున్ జొప్పడిన యూరనుండుము జొప్పడకున్నట్టి యూర జొరకుము సుమతి. Bhavam: రుణమునిచ్చువాడును వైద్యుడును ఎల్లప్పుడూ ఆగకుండా ప్రవహించు నదియును బ్రాహ్మణుడును గల గ్రామమందు నివసింపుము, వారు లేనట్టి గ్రామమందు నివసింపకుము అని ఈ పద్యానికి భావం. ఇంకొకసారి మనం ఈ పద్యాన్ని నేర్చుకుందాం. అప్పిచ్చువాడు వైద్యుడు నెప్పుడు నెడతెగక బారు నేరును ద్విజుడున్ జొప్పడిన యూరనుండుము చొప్పడకున్నట్టి యూరజొరకుము సుమతి.